సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. కొత్త ఇన్కమ్ ట్యాక్స్ పాలసీలో టీడీఎస్ విషయంలో, టీసీఎస్ విషయంలో ఎలాంటి ఎగ్జామ్షన్స్ రాబోతున్నాయి, దీనివల్ల సామాన్యులు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి, వీటితో పాటు ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలను కేంద్రం ప్రతిపాదించింది, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఫైనాన్షియల్ ఎక్స్పర్ట్ డాక్టర్ అనిల్ కుమార్ గారు ఉన్నారు. అనిల్ కుమార్ గారు నమస్కారం.
నమస్తే అండి.
కొత్త పాలసీలో ట్యాక్సేషన్కి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో ఒక విషయం చెప్పారు, ఆల్రెడీ 12 lakhs వరకు మీకు నో ట్యాక్స్ అని చెప్పారు.
అవును.
ఇప్పుడు టీడీఎస్ మీద చాలా డౌట్స్ ఉన్నాయి, అలాగే కొన్ని రకాల ఇన్కమ్స్ మీద కూడా డౌట్స్ ఉన్నాయి. ఏంటి టీడీఎస్ కానీ టీసీఎస్ విషయంలో కానీ ఎలాంటి చేంజెస్ని ప్రతిపాదిస్తున్నారు?
ఇదేంటంటే చాలామందికి టీడీఎస్ అండ్ టీసీఎస్ కంప్లయన్స్ అనేది చాలా కష్టం అన్నమాట. ఏంటంటే మనం పేమెంట్ ఏదైనా ఇల్లు కట్టినప్పుడే కానీ, మనం బిజినెస్ రన్ చేస్తున్నప్పుడు కానీ కొన్ని పేమెంట్స్కి ఇంతకన్నా ఎక్కువ అవుతే కంపల్సరీ టీడీఎస్ కట్ చేసి ఎవరికైతే డబ్బులు ఇస్తున్నామో వాళ్ళకి అగైనెస్ట్ ప్యాన్కి సబ్మిట్ చేయడం అనేది మన బాధ్యత, ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో. సో అదే టీడీఎస్ కానీ టీసీఎస్ కానీ ఈ ప్రొవిజన్స్ కూడా ఇంతకుముందు బిల్లులో 71 సెక్షన్లు కవర్ అయ్యాయి.
ఓకే.
అది ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా అంటే ఇయర్స్ అవుతున్నా కొద్దీ కొత్త కొత్త బిజినెస్ ప్రొవిజన్స్ వచ్చినప్పుడల్లా యాడ్ చేస్తూ పోవడం వల్ల సేమ్ టీడీఎస్ టీసీఎస్ అనేది ఒక 70 సెక్షన్స్ కింద కవర్ అయింది. దాన్ని కన్సైజ్ చేసి సింపుల్గా ఒక 11 సెక్షన్స్ కింద అన్ని రకాల టీడీఎస్ కానీ అన్ని రకాల టీసీఎస్ని సింప్లిఫై చేశారు.
ఓకే. ఓకే.
సింప్లిఫై చేయడంతో పాటు ఇంకొక ఇంపార్టెంట్ ఏం జరిగిందంటే చాలా మటుకి ఫీజులు కూడా పెరిగాయి. అంటే ఏమంటారు, ఈ బేసిక్ ఇప్పుడు ఇంతకుముందు ఒక చిన్న పనికి 15,000లో అయ్యే పని which is ఇంతకుముందు 20,000 వరకు టీడీఎస్ ఉండకపోయేది. దానికి యాక్చువల్ అంతా చాలా కొన్నిసార్లే వచ్చేది. బట్ ఇప్పుడు ఫీజులు పెరిగిపోయాయి, కాస్ట్ పెరిగిపోయింది కాబట్టి టీడీఎస్ కంప్లయన్స్ అనేది చాలా ఇబ్బంది అవుతుంది. సో అందుకోసమే ఏంటంటే వెదర్ శాలరీ దగ్గర కానీ ఆర్ ఇట్లాంటి కాంట్రాక్టర్స్కి మనం ఇచ్చే దగ్గర కూడా లిమిట్స్ పెంచేసింది ఈ కొత్త బిల్లులో. ఇంతకుముందు 20,000 ఇప్పుడు 50,000 చేశారు. సో 50,000 వరకు ఎటువంటి టీడీఎస్ చేయకపోవడం వల్ల చాలామందికి ఏంటంటే ఆ అడిషనల్ బర్డెన్ తగ్గుతుంది, పని తగ్గుతుంది.
Okay. Okay.
And ఎవరైతే కొత్తగా బిజినెస్ మొదలుపెట్టిన వాళ్ళు, ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ బర్డెన్, కంప్లయన్స్ బర్డెన్ తగ్గడం వల్ల ఇమ్మీడియట్గా ఇన్కమ్ వస్తుంది. లేకపోతే ఆ 10% టీడీఎస్ కోసం వెయిట్ చేయడం, సో మళ్ళీ దాన్ని ఫైలింగ్ చేసుకొని మళ్ళీ రీక్లెయిమ్ చేసుకోవడం అనేది ఒక అందరికీ కూడా, ఇచ్చే వాళ్ళకి మళ్ళీ తీసుకునే వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది ఉండేది. సో వాటిని ఫస్ట్ థింగ్ దీనివల్ల కొత్త బిల్లు వల్ల మార్పులు వచ్చాయి.
Okay. Okay.
అలాగే మనం చూస్తే బ్యాంక్ ఇంట్రెస్ట్ మనం చూస్తాం, ఎఫ్డీలు పెట్టుకుంటాం బ్యాంక్లో, ఇంట్రెస్ట్
బ్యాంకు వడ్డీల మీద కూడా ఇప్పుడు ట్యాక్స్లు వేస్తారు కదా, ఈ కొత్త పాలసీలో కూడా ఉందా అదే టీడీఎస్ కటింగ్?
టీడీఎస్ కట్ చేస్తారు, ట్యాక్సుల కన్నా టీడీఎస్ కట్ చేస్తారు. మనం తర్వాత ఫైలింగ్ చేసినప్పుడు అది చూపిస్తే మనకి ఇన్కమ్ ట్యాక్స్ రిఫండ్ వస్తుంది.
సో అంటే ఇన్కమ్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా రాదు కదా, ఇక ఆ ఇంట్రెస్ట్ కూడా.
సో రాదు. కాకపోతే ఈసారి ఏం చేశారంటే ఆ లిమిట్ని కూడా ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్కి ఇప్పుడు 1,00,000 రూపాయల వరకు టీడీఎస్ లేదు.
అవును అవును.
బియాండ్ 1,00,000 ఇంట్రెస్ట్ని ఇన్కమ్ అనేది ఇంట్రెస్ట్ ఒక సంవత్సరంలో 1,00,000 కన్నా ఎక్కువ వస్తేనే నువ్వు టీడీఎస్ బ్యాంకులు కట్ చేస్తాయి అనమాట. దానివల్ల ఏంటంటే చాలామంది ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్ ఏంటంటే మళ్ళీ ఫైలింగ్ అప్పుడు ఒక సీఏ దగ్గరికి వెళ్ళడము, లేకపోతే కొత్త పోర్టల్లో చేయడము, అదొక ఇబ్బందులు అనమాట. ఆ ఇబ్బందులు తగ్గించడానికి అది కూడా ఒక టీడీఎస్ తక్కువ చేశారు. అలాగే మనము ఇంకొక మేజర్ చేంజెస్ ఒక 2 years back ప్రవేశపెట్టింది ఏంటంటే టీసీఎస్. ఎస్పెషల్లీ పిల్లలు ఇప్పుడు మనం చూస్తున్నాము అబ్రాడ్లో చదువుకోవడానికి వెళ్తున్నారు. సో ఆ ఫీజు పైన కూడా టీసీఎస్ ఉండింది. అది ఇంతకుముందు ఏంటంటే 7 లక్షలు పైన ఎప్పుడైనా నువ్వు ట్రాన్స్ఫర్ చేస్తే 5% టీసీఎస్ కట్ పే చేయాల్సి వచ్చేదనమాట.
చేస్తే ఓకే
ఇప్పుడు దాన్ని 10 లక్షలు చేశారు.
ఓకే.
అండ్ ఆ కంప్లయన్స్ కూడా సింప్లిఫై చేశారు, వెసులుబాటు వచ్చింది అండ్ కట్టే ప్రాసెస్ కూడా సింప్లిఫై చేశారు.
అంటే ఇంకో 3 లక్షలకు వెసులుబాటు వచ్చినట్టు అదనంగా. బట్ ఇవన్నీ 2026లోనే అమలు అవుతాయి.
26 నుంచి అమలు అవుతాయి. బట్ ఈ చేంజెస్ అనేది మచ్ రిక్వైర్డ్ అనమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ చేంజెస్ని తొందరగా తీసుకొచ్చిన అందరు ప్రొఫెషనల్స్, ట్యాక్స్ ప్రొఫెషనల్సే అనుకోండి, అందరి సాఫ్ట్వేర్లు మేజర్గా ఏంటంటే ఈ ఇన్కమ్ ట్యాక్స్ అప్డేట్ అవ్వాలి, ఈ ప్రాసెస్కి అలవాటు పడాలి.
సో ఇవన్నీ అప్డేట్ అవ్వాలి.
అండ్ అంటే ఈ బిల్లు చిన్న చేంజెస్ కాదు, ఇది జస్ట్ 61 బిల్లుని తీసుకొచ్చి 2025 చేయలేదు. సెక్షన్స్ నంబర్స్ మారిపోయాయి, సెక్షన్స్ రీఆర్గనైజ్ అయ్యాయి. సో అందరూ ప్రొఫెషనల్స్
సో అంటే బిఎన్ఎస్ మారిన తర్వాత ఇప్పుడు ఐపీసీ వర్సెస్ బిఎన్ఎస్ ఎంత చర్చ నడుస్తుందో గత ఏడాది నుంచి, ఇది కూడా ఆల్మోస్ట్ అలానే ఉంటుందా?
సేమ్, ప్రతి ఒక్క ప్రొఫెషనల్ మళ్ళీ నేర్చుకోవాల్సి వస్తుంది, మళ్ళీ స్ట్రాంగ్గా చదవాల్సి వస్తుంది. సెక్షన్స్ అన్నీ మారిపోయాయి. ఇంతకుముందు ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు ఆయా సెక్షన్లు ఇట్లా నోటి జస్ట్ చివరి నాలుక చివరి పైనే ఉండేవన్నమాట. ఈ సెక్షన్ XYZ ప్రకారం ఇది ఇంతే కట్టాలని చెప్పేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా నంబర్స్ మారిపోయాయి, నేర్చుకోవాలంట.
సో ఇవన్నీ నేర్చుకోవాలి.
అందుకోసం
కానీ మీరు ఇంట్రెస్ట్, బ్యాంక్ ఇంట్రెస్ట్ గురించి క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు Rental Income పైన కూడా కొన్ని ఎగ్జామ్షన్స్ వచ్చినాయండి.
ఎస్ very simple and చాలా మటుకు వెరీ కామన్, అందరికీ ఎక్కువ మందికి పెయిన్ వచ్చే విషయం TDS and rental income.
ఏంటి rental income పైన? Okay.
ఏంటంటే 20,000 కన్నా రెంట్ ఎక్కువగా నువ్వు ఎక్కడైనా సరే, వెదర్ కమర్షియల్ అనుకోండి, రెసిడెన్షియల్ అనుకోండి, నువ్వు
సో ఒక ఆదాయం ఉంటే, రెంట్ రూపంలో ఆదాయం ఉంటే మనకి ట్యాక్స్ పడుతుంది,
టీడీఎస్ కంపల్సరీ. ఒక బిజినెస్ నువ్వు ఒక ఆఫీస్ రెంట్ తీసుకున్నావు, 30,000 రెంట్ కడుతున్నావు నెలకి, కట్టినప్పుడు ఆ ఓనర్ ప్యాన్ పైన టీడీఎస్ కట్ చేసి ఇవ్వాల్సి వస్తుంది అనమాట.
ఇవ్వాల్సింది.
ఇప్పుడు అలా ఇబ్బందులు ఇంతకుముందు 20 ఉండింది. సో దానివల్ల ఏంటంటే చాలామందికి ఇబ్బంది ఉంది. బట్ రెంటల్స్ పెరిగాయి, దాని తగ్గట్టు ఇప్పుడు ఏంటంటే ఈ ప్రొవిజన్ ఏం చేశారంటే అప్ టు 50,000 చేశారు. సో అంటే సంవత్సరానికి 6 లక్షల రెంట్ వరకు నువ్వు టీడీఎస్ కంప్లయన్స్ అనేది అవసరం లేదు. అది ఎవరైతే రెంట్ కలెక్ట్ చేసుకున్న ఓనర్ ఉన్నారో వాళ్ళ చేతిలో వాళ్ళు ఫైలింగ్ చేసుకోవచ్చు అనమాట. సో అనవసరంగా అటు రెంట్ ఇచ్చే వాళ్ళకి కానీ రెంట్ తీసుకునే వాళ్ళకు కూడా కంప్లయన్స్ పని తగ్గుతుంది. సో ఈ మీరు చూస్తే ఏంటంటే ఈ ప్రొవిజన్స్ చేంజెస్ వల్ల మేజర్ చేంజెస్ ఏంటంటే అనవసరమైన కాంప్లికేషన్స్, అనవసరమైన కంప్లయన్సెస్ తక్కువ చేసేసి లీగల్గా అంటే ఎటువంటి ఫైటింగ్ చేయడానికి అవకాశం లేకుండా, లిటిగేషన్స్ పెంచకుండా తక్కువ చేయడానికి మాత్రమే ఈ కొత్త బిల్లులో ప్రయత్నించారని మాత్రం తెలుస్తుంది.
ఓకే. ఓకే, అంటే ఇప్పుడు బ్యాంక్ ఇంట్రెస్ట్ విషయంలో కానీ Rental Income విషయంలో కానీ కొంత వెసులుబాటు దక్కినట్టుగానే మనం చూడవచ్చు.
పని తగ్గుతుందండి. అంటే యాక్చువల్లీ ఏంటంటే ప్రతిసారి ప్రొసీజర్ వర్క్ తగ్గుతుంది దానివల్ల.
ముందు ప్రొసీజర్ వర్క్ తగ్గుతుంది అంతేనా?
అండ్ ఈవెన్ ఎవరైతే టీడీఎస్ కట్ అవడం వల్ల ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయి, తర్వాత మళ్ళీ క్లెయిమ్ చేసుకున్నాక ఎప్పుడు వస్తాయి.
మళ్ళీ
సో అందరికీ ఇప్పుడు కొద్దిమంది డాక్టర్లే కానీ, చిన్నగా కొత్తగా మొదలు పెడుతున్న ప్రొఫెషనల్సే కానీ, ఆర్ నువ్వు ఏదైనా కాంట్రాక్టర్, ఇప్పుడు ఏదైనా ఒక ఇల్లు కన్స్ట్రక్షన్లో పనిచేస్తున్నావు, ప్రతిసారి టీడీఎస్ కట్ అవడం వల్ల అది మళ్ళీ క్లెయిమ్ చేసుకొని మళ్ళీ సబ్మిట్ చేసి ఈ రీకన్సైల్ చేయడం, ఇవన్నిటి వల్ల అనేది అడిషనల్ పని అవుతుందన్నమాట. సో ఈ అడిషనల్ ఎంత తక్కువ చేస్తే నీ యాక్టివిటీ మీద నువ్వు మంచి ఫోకస్ చేసుకొని ఎక్కువ డబ్బులు సంపాదించే అవకాశం ఉంది.
right,
so ఇదంతా ప్రాసెస్ కూడా దీనివల్ల అల్టిమేట్లీ పర్పస్ ఏంటంటే is of business, అంటే is of doing business.
ease of doing business.
దాంట్లో ఈజీ అయిందంటే కొత్తగా ఎవరైనా బిజినెస్ చేయాలన్నా కానీ ధైర్యంగా ముందుకు వస్తారు. చేసే వాళ్ళ ఇట్లాంటి నాన్ కోర్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఫైలింగ్ దానికన్నా కూడా వాళ్ళ కోర్ యాక్టివిటీ ఏంటి, మన మార్కెటింగ్, ఆపరేషన్స్, వాటి మీద ఫోకస్ పెట్టుకొని బిజినెస్ పెంచుకునే అవకాశాలు ఉన్నాయన్నమాట.
Right
so ఈ టీడీఎస్ టీసీఎస్ వల్ల మాత్రం కొత్త ఏవైతే మాడిఫికేషన్స్ ప్రపోజ్ చేశారో దానివల్ల బిజినెస్ ఓనర్స్కి కానీ ఇండివిజువల్ ఎవరైతే రెంటల్ పే చేస్తున్నారో, రెంట్ తీసుకుంటున్నారో కూడా వాళ్ళకు కూడా ఇబ్బందులు లేకుండా తొందరగా పనులు అయ్యే అవకాశం ఉన్నాయి.
right, thank you Anil గారు విశ్లేషణ అందించినందుకు. ఇది టీడీఎస్ టీసీఎస్లో కూడా కొత్త రెజిమ్లో కొన్ని పాలసీ మార్పులు ప్రతిపాదించింది కేంద్ర ప్రభుత్వం. ఈ బిల్లు చట్టరూపంలోకి వస్తే కనుక ఇవన్నీ అమల్లోకి వస్తే అన్నిటికీ మించి బ్యాంకు వడ్డీల విషయంలో, Rental Income విషయంలో మాత్రం ఈసారి వెసులుబాట్లు కల్పించడం అనేది ఆసక్తికరమైనటువంటి అంశంగా చూడాలి. సో బ్యాంకుల నుంచి ఇంట్రెస్ట్ తీసుకునే వాళ్ళు ముఖ్యంగా వయోవృద్ధులు, అలానే రెంట్ మీద ఆధారపడినటువంటి కుటుంబాలు, వీళ్ళకి కొంత వెసులుబాటు ఉంది. కొత్త విధానంలో ఇది అమలైన తర్వాత ప్రొసీజరల్ అంశాల్లో కూడా చాలా వరకు సరళతరమైనటువంటి పరిస్థితులు వస్తాయని అనిల్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.